నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పంచమి, అష్టమి, అలాగే పౌర్ణమి, అమావాస్య తిథులలో మనం చేసే పరిహారాలు, పూజలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెట్టాయండి. అలాగే ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. ఇంట్లో అలా దీపారాధన చేసేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం, ఏదైనా కానీ ఒక సమస్య కానీ ఒక కోరిక కానీ మనం అనుకొని లేదంటే అమ్మవారి దగ్గర మొక్కుకున్నా సరే మనం ఎలాంటి పరిహారాన్ని చేయొచ్చో అంటే, దీపారాధన వెలిగించేటప్పుడు ఆ దీపంలో వేయవలసిన ఒక ముఖ్యమైన వస్తువు అనేది ఉంది. ఆ వస్తువుని కనుక మనం వేయగలిగితే నిజంగా అండి 7 రోజుల దగ్గర నుంచి 11 రోజుల లోపల ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. ఇంకా ఆ దీపారాధన ఎలా చేయాలి, ఆ దీపారాధన చేసేటప్పుడు మనం వేయాల్సినటువంటి వస్తువు అనేది ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్లో ఎవరైనా గనక కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేయండి. అందరికీ తెలిసినటువంటి గురువుగారండి శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరెంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు, కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయి కాబట్టి చెప్తున్నానండి, ఖచ్చితంగా నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మనందరం కూడా ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటాం కదా, రోజు కూడా చేస్తూ ఉంటాం. అలా చేస్తే చాలా మంచిదండి. ఇంట్లో సంధ్యా సమయంలో దీపం వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడైనా సరే మీరు చేసేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా పొద్దున పూట సాయంత్రం పూట చేసేవాళ్ళు ఉంటారు. ఎందుకోసమో కానీ ఒక దీపారాధన వెలిగిస్తే మన ఇంట్లో ఆ లైట్ వెలుగులు కూడా మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అంటే ఇంట్లో ఒక మనం దీపం వెలిగించడం వల్ల ఆ ఇంటంతటికి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అదంతా కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. మన ఇంట్లోకి ప్రవేశించడానికే అది ఆలోచిస్తుంది అన్నమాట. అందువల్ల దీపారాధన అనేది కంపల్సరీగా సాయంత్రం సంధ్యా వేళల్లో కుదిరితే 2 పూటలు కూడా చేసుకోవాలి. రోజు కూడా చేస్తే చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, అదే మనం ఆచరిస్తూ ఉన్నాం. దీపారాధన ఎటువైపు వెలిగించాలి అంటే దీపారాధన వెలిగించిన తర్వాత ఆ దీపం అనేది ఏ దిక్కు వైపు చూస్తూ ఉండాలి, ఎలా వెలిగించాలి అనేది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అది మనందరం తెలుసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత దీపారాధనలో వేయాల్సిన వస్తువు ఏంటి? సాధారణంగా అండి అందరి ఇళ్లల్లో కూడా కామాక్షి అమ్మవారి దీపం ఉంటుంది, లేదంటే వెండి దీపంతో కూడా మనం వెలిగిస్తూ ఉంటాం, లేదంటే 2 పంచముఖ దీపాలు కూడా పెట్టుకొని వెలిగిస్తూ ఉంటారు. చాలామంది తూర్పు దిక్కుగా చూస్తూ ఉన్నట్లు దీపం వెలిగిస్తే మన వైపు చూస్తుంది కదా, అలాగే మన వైపు చూస్తూ ఉందంటే ఆ దీపం అనేది తూర్పు దిక్కుగా చూస్తున్నట్లు మనం అలా వెలిగించడానికి అర్థం ఏంటి అంటే మన ఇంట్లో మంచి మంచి విషయాలు జరగాలి, ఒక శుభకార్యం అనేది జరగాలి, ఒక మంచి అదృష్టం అనేది కలిసి రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో రావాలి, మన కుటుంబ సభ్యులందరిలో కూడా ఒక పాజిటివిటీ అనేది మనకు రావాలి అని చెప్పి తూర్పు దిక్కుగా పెడితే మంచిది. వెనకాల మనకు ఫోటోలు ఉంటాయి, అంటే దేవుడింట్లో మనం దీపం వెనకాల ఫోటోలు ఉంటాయి కదా, ఈ దీపారాధనకు వెనక సైడ్ ఫొటోస్ ఉంటాయి. దీపారాధన మాత్రం తూర్పు దిక్కుగా పెడుతూ ఉంటాం. ఇంకా అలా కాకుండా మనం గనక దీపారాధనని ఫోటో వైపు అంటే ఫోటోకి ఎదురుగ్గా ఎటువైపు అయితే గనక మనం దేవుడి పటాలు ఉంటాయో ఆ దేవుడి పటాలని చూస్తూ ఉన్నట్లు తూర్పు వైపు కాకుండా పడమర వైపు అంటే ఆపోజిట్ దిక్కుగా మనం ఈ దీపారాధన అనేది వెలిగిస్తూ ఉంటే గనక చాలా మంచిదండి. మన ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం పెడుతూ ఉంటాం. ఒక్క దీపం అనేది ఎవరూ పెట్టకూడదు, 2 దీపాలు పెడితే మంచిది. ఒక దీపం మనకి తూర్పు దిక్కుగా చూస్తున్నట్లు పెట్టాలి. అలా గనక మనం పెట్టినట్లయితే ఇంట్లో మంచి మంచి విషయాలు జరగడం కోసం రోజు ఒక దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం. అలా కాకుండా 2 దీపాలు వెలిగించే వాళ్ళైతే గనక తూర్పు దిక్కుగా చూస్తున్నట్లు ఒక దీపాన్ని, పడమర దిక్కుగా చూస్తున్నట్లు ఒక దీపాన్ని వెలిగించేటట్లు పెట్టండి. అలా మన ఇంట్లో ఉన్న పడమర దిక్కుగా చూస్తున్న ఆ దీపానికి ఉన్న శక్తి ఏంటి అంటే ఇంట్లో ఉన్న ఒక నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఎలాంటి గొడవలున్నా కూడా దూరమైపోతాయి. మనకు ఎలాంటి గొడవలు వస్తూ ఉన్నా కూడా మన ఇంట్లో మనశ్శాంతి అనేది లేకుండా పోవటం, అలాంటి ఒక శక్తి అనేది మన ఇంట్లోకి రావాలి అంటే గనక పడమర దిక్కుగా అంటే దేవుడు ఫోటోలను చూస్తూ ఉన్నట్లు ఒక దీపాన్ని వెలిగించాలి. మన వైపు అంటే తూర్పు దిక్కుగా చూస్తూ ఉన్నట్లు ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా మనం చేసినట్లయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ఇంతవరకు కూడా మీ ఇంట్లో ఏది జరగలేదు, నేను అనుకున్న విషయం అలాగే ఉండిపోయింది అని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఇలా కనీసం ఒక వారం రోజులు చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి పనిలో రిజల్ట్ అనేది ఉంటుంది.
మీరు ఆ దీపారాధనకి అంటే మీరు వెలిగించేటువంటి దీపారాధనకు పడమర దిక్కుగా చూస్తూ ఉన్న దీపారాధనకి వ్యత్యాసం ఏంటో మనకు తెలుస్తుంది. ఇంకా మనం రోజు మనం దీపాన్ని ఏ దీపాన్ని వెలిగించినా కూడా అండి, కామాక్షి అమ్మవారి దీపమైనా సరే మట్టి ప్రమిదతో కానీ వెండి దీపంతో కానీ ఎలాంటి దీపాన్ని వెలిగించినా కూడా ప్రమిదతో వెలిగించిన దీపానికి వచ్చిన ప్రతిఫలం అనేది చాలా ఎక్కువ. మీరు వీలైతే ప్రమిదతో దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. ఒక దీపం అయినా సరే ప్రమిదతో వెలిగించండి. రెండో దీపం మీ ఇష్టం, మీ ఇంట్లో ఉన్నట్టు వెండి దీపం కావచ్చు, లేదంటే ఇత్తడి దీపం అయినా సరే వెలిగించండి. ఇక ఆ దీపంలో మనం వేయవలసిన వస్తువు ఏంటి అంటే బియ్యం గింజలండి. ఈ బియ్యం గింజలు అనేటివి ఒక 5 కానీ 11 గింజలు కానీ మనం ఎన్ని గింజలైనా సరే వేయొచ్చు. కానీ 5, 7 అట్లా 11 కొంచెం దీపారాధన వెలిగించిన తర్వాత ఆ బియ్యం గింజల్ని అందులో వేస్తే నిజంగా చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అసలు డబ్బు పరంగా కానివ్వండి, లేదంటే ఇంట్లో మనం ఏదైనా ఒక సమస్యను కానీ కోరికను కానీ మనం అనుకుంటూ ఉన్నట్లయితే అది ఖచ్చితంగా మనకు జరిగే తీరుతుంది. ఆ ప్రయత్నిస్తూ ఉంటే ఈ దీపారాధన వెలిగించి మీరు కోరుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకు ఈ బియ్యం గింజలు వేయాలి అంటే మన ఇంట్లో బియ్యం అనేటివి మనందరికీ చాలా ఉంటాయి కదా. ఒక డ్రమ్ములో కానీ బస్తాలో కానీ బియ్యం అనేది పెట్టుకుని ఉంటాం నిండుగా. అలాగే డబ్బు అనేది కూడా మన ఇంట్లో అలా బియ్యం చేరినట్లుగా బియ్యం ఎంతైతే కనుక మన ఇంట్లో చేరుతుందో అంత డబ్బులు మన పెట్టె నిండా కూడా చేరాలి అని చెప్పి విపరీతమైన ధన ఆదాయం అనేది పెరగాలి అని చెప్పి మనం వెలిగించే ఈ దీపంలో ఈ బియ్యం గింజలను వేస్తే నిజంగా చాలా శ్రేయస్కరం. మనకు తెలిసిన బ్రాహ్మణులు చెప్పారండి, మనం ఇలా చేయడం వల్ల అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా మనకు కలిసి వస్తుంది. మనకు నిజంగా మంచి ఐశ్వర్యము, అష్టైశ్వర్యాలు సిద్ధించడానికి అవకాశం అనేది ఉంటుందంట. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే తీరడానికి మంచి అవకాశం ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ప్రతిరోజు దీపారాధన చేసే వాళ్ళైతే ఒక్కరోజు కూడా స్కిప్ చేయకుండా 11 రోజుల పాటు వరుసగా దీపాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ దీపం వెలిగించండి. అలా వెలిగించే దీపంలో కొంచెం బియ్యం గింజలను వేసి మీరు ఆ దీపాన్ని వెలిగించడం అనేది చేయండి. చాలా మంచి జరుగుతుంది. ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. ఇంకా అంతేకాకుండా అలా వేసిన ఆ బియ్యం గింజల్ని, ఆ ఒత్తుల్ని మనం ఏదైతే కనుక 2 ఒత్తులు రోజు కూడా తీసివేసి వెలిగిస్తూ ఉంటామో ఆ ఒత్తుల్ని బియ్యం గింజల్ని తర్వాత రోజు మార్చుకోవాలి. అలా తీయాలన్నమాట. నూనెంతా ఖాళీ అయిపోయి ఉంటుంది కదా, ఆ తర్వాత రోజు దీపంలో నూనె పోసుకొని కొత్త ఒత్తుల్ని వేసి మళ్ళీ కొత్తగా బియ్యం గింజలను వేసుకోవాలి. ఆల్రెడీ వేసిన బియ్యం గింజల్ని తీసేసి మీరు ఏదైనా చెట్లలో పడేయచ్చు, లేదంటే చిన్న చిన్న పక్షులకి దానంగా కూడా వేయచ్చు. నిజంగా ఇలా చేస్తే మీ ఐశ్వర్యం అభివృద్ధి అనేది చెందుతుంది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఆ తర్వాత అమ్మవారు చేసేటువంటి అద్భుతం మీరే చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో.
సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.